హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉదయ్ అయితే కోపంగా భూమి వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తాడు. వచ్చేసి బయట శరత్చంద్ర అప్పుడే ఫోన్ మాట్లాడుతూ నుంచుని ఉంటాడు. ఇక ఉదయ్ని చూసి కాల్ కట్ చేస్తాడు. ఏంటి బాబు ఇలా వచ్చావు అని అడుగుతాడు శరత్చంద్ర. అంకుల్, మీ అమ్మాయి ఇంకా గగన్నే ప్రేమిస్తుంది అని కోపంగా అంటాడు. ఇక అలా అనగానే ఇక శరత్చంద్ర ఉదయ్ అయితే లోపలికి వెళ్తారు. అక్కడ భూమి ఉంటుంది. భూమి, నువ్వు ఇంకా గగన్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు శరత్చంద్ర. లేదు నాన్న, నేను గగన్ని ప్రేమించడం లేదు అని తడబడుతూ చెప్తుంది. ఇక శరత్చంద్ర నవ్వుతూ ఉదయ్ వైపు తిరుగుతాడు. అంకుల్, నేను ఇలా చెప్తే నమ్మను అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ సైగ చేసి శోభాచంద్ర ఫోటో వైపు చూపిస్తుంది. ఇక వెంటనే ఉదయ్ అంటూ ఉంటాడు, వాళ్ళ అమ్మ మీద ఒట్టేసి చెప్పమనండి గగన్ని ప్రేమించడం లేదని, అప్పుడు నమ్ముతాను అని అంటాడు. ఇక ఆ మాటలకి శరత్చంద్ర అయితే భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక భూమి ఏమో ఒక్కసారిగా షాక్ అయిపోయి అటు ఇటు చూస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.